ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు కంచర్ల గోపన్న రచించినటువంటి దాశరథి శతకంలో 29వ పద్యాన్ని చూస్తున్నాం. వరుసగా కవి గోపన్న రామనామ మహిమను ప్రస్తావిస్తూ వస్తున్నాడు 20వ పద్యం దగ్గర నుంచి. రామహరే కకుత్స్థకుల రామహరే రఘురామ రామ శ్రీరామహరే అనుచూ ఆ రామనామ మహిమని ప్రస్తావిస్తూనే అండజవాహ నిన్ను హృదయంబున నమ్మిన వారి పాపముల్ కొండల వంటివైన వెసకూలి నశింపకయున్ని సంతతాఖండల వైభవోన్నతుల గల్గకమానుని మోక్షలక్ష్మి కైదండయ సంగకున్ని తుదక దాశరథీ కరుణాపయోనిధి. ఓ రామచంద్ర, అండజవాహ గరుడవాహన, నిన్ను హృదయంబున నమ్మిన వారి పాపముల్ నమ్మిన వారికెన్నడను నాశము లేదు గదమ్మా అంటూ ఆ ప్రస్తావించాడు పోతన గారు రుక్మిణీ కళ్యాణంలో. భగవంతుణ్ణి నమ్మిన వాడికి ఎవడికి కూడా నష్టము అనేటటువంటిది ఉండదు. పాపములు ఎక్కువైతే ఆలస్యం అవుతాయి అంతే. నిన్ను హృదయంబున నమ్మిన వారి పాపముల్ కొండల వంటివైన వెసకూలి నశింపకయున్నే. నిన్ను నమ్మిన వారి యొక్క పాపాలు కొండల వంటివైనా కూడాను కూలి నశించిపోతాయి. సంతతాఖండల వైభవోన్నతులు గల్గకమానునే. సంతతము అఖండమైనటువంటి వైభవోన్నతులు ఐశ్వర్యాను ఉన్నతులు కలగక ఉంటాయా? మోక్షలక్ష్మికై దండయ సంగకయున్నెతుది. చివరికి మోక్షలక్ష్మి చేయూతనిచ్చి తన దగ్గరికి తీసుకుంటుంది కదా రామచంద్ర, దీంట్లో ఎటువంటి సందేహము లేదు అంటున్నాడు రామదాసు. అండజవాహ నిన్ను హృదయంబున నమ్మిన వారి పాపముల్ కొండల వంటివైన వెసకూలి నశింపకయున్నే సంతతాఖండల వైభవోన్నతులు గల్గక మానుని మోక్షలక్ష్మి కైదొండయ సంగకయున్నెతుది దాశరథి కరుణాపయోనిధి. జై శ్రీరామ్. స్వస్తి.